జిల్లా కేంద్రంలోని తీగల వెంకటస్వామి కన్వెన్షన్లో నిర్వహించిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి బైకిన శ్రీనివాస్ యాదవ్, నాగం శశిధర్ రెడ్డి, మాజీ మర్రి జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సకల జనులను కలుపుకొని ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అన్ని రకాల ప్రజలు, వర్గాల ప్రజలను కలుపుకొని రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దేశంలోనే అగ్రగామిగా నిలిపారని, ఉమ్మడి రాష్ట్రంలో త్రాగునీరుకే కష్టాలు ఉన్న రాష్ట్రాన్ని నేడు తాగునీరుతో పాటుగా రైతులకు పుష్కలమైన సాగునీరు కూడా అందించి రోజుకు 3 గంటలు ఇచ్చే విద్యుత్ సరఫరాను 24 గంటల విద్యుత్తును అందిస్తూ ప్రతి పంటకు ముందస్తుగానే రైతు భరోసా అందించి వ్యవసాయ రంగాన్ని అగ్రగామిగా నిలిపిన ఘనత కేసీఆర్ దేనని కార్యకర్తలు ప్రజలకు గుర్తు చేశారు. 6 గ్యారంటీలు అంటూ మాయమాటలు చెప్పి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు గడిచిపోయినా అటు రాష్ట్రంలో కానీ ఇటు నియోజకవర్గంలో కానీ ఏ అభివృద్ధి చేసింది ఏమీ లేదని, అంతా పాత శిలాఫలకాలే తిరిగి శంకుస్థాపనలు ఓపెనింగ్లు చేస్తూ పబ్బం గడుపుతున్నారని, గ్రామాలు ఎలాంటి అభివృద్ధి లేక కంటుబడిపోతుంటే ఈ కాంగ్రెస్ నాయకులు మొద్దు నిద్రపోతున్నారని అన్నారు. ఎన్నికల ముందు ఇస్తానన్న హామీలు ఎగనామాలు పెట్టడమే కాకుండా కనీసం ఈ 18 నెలల నుండి గ్రామాల అభివృద్ధికి కూడా నోచుకోలేక గ్రామాలను కంటుపెట్టిస్తున్నారని ధ్వజమెత్తారు. కృష్ణా గోదావరి నదీ జలాలను కూడా ఆంధ్రాకు దారాదత్తం చేస్తూ తెలంగాణ ప్రజలను, మరీ ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు ప్రజలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. అందుకనే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ప్రతి కార్యకర్త ఇప్పటి నుండి ఒక మహాశక్తిగా మారి కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాలను ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, అదేవిధంగా స్థానిక ఎన్నికలు ఎప్పుడొచ్చినా అందుకు కార్యకర్తలంతా ఐకమత్యంగా సిద్ధంగా ఉండాలన్నారు. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగురవేయాలని ఆయన ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ప్రజలు నమ్మిండ్రు, ముఖ్యమంత్రి ఇచ్చారు. ఒక గొప్ప కార్యక్రమం చేయి ఈ తెలంగాణ రాష్ట్రానికి, పాలమూరు జిల్లానికి, కర్నూలు జిల్లాకు గొప్ప గొప్ప కార్యక్రమం చేయి, మేమందరం హర్షిస్తాం. ఎవరెవరింటికి వెళ్ళి చేయరు, ఎవరెవరి సొంత నిధులకు చేయరు, కానీ పదవిని నీకు ఇచ్చినందుకు ప్రజలు, ఈ ప్రాంత ప్రజలకు ఏం కావాలి, ఈ జిల్లాకు ఏం కావాలి, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఆలోచన చేసి చేయాలి అని రాజకీయ నాయుడు లక్షణం. అది ఉండాలి రాజకీయ నాయకుడు. అది లేకుండా ఆరోపణలు ఇలా బెదిరిస్తున్నాం. నేను 15 MLA ఉన్నా, కానీ ఎవరి మీద పోలీసు ఫోన్ చేసి అరెస్ట్ చేయమని చెప్పేవాడిని కాదు. ఏం చెప్పేవాడిని? చూడు ఎవరి న్యాయం ఉందో చూసి చేయండి అని చెప్పి నేను చేసినాం. కానీ ఇలా ఎవరు పడితే సోషల్ మీడియాలో రైతు బంధు రాలేదంటే అరెస్ట్ చేస్తాం. ముఖ్యమంత్రి మాట్లాడి కౌంటర్ పెడితే పొద్దున్నే పోలీసులు ఇంటికి వస్తారు 5 గంటలకు. ఇలా ఎంతమంది ఆపుతారు? ఎంతమంది ఆపుతారు? ఈయన నీకు అధికారం ఉంది, ఆపగలుగుతావు. కానీ రేపు ఎన్నికలు ఆపగలుగుతావా? ఆపలేదు. అది అర్థం చేసుకోవాలి. మంచి మనసుతోటి, గొప్ప మనసుతోటి గొప్ప కార్యక్రమాలు చేసి ప్రజలను మనసు పొందాలి. ఈ కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తుంది, ఈ కాంగ్రెస్ పార్టీకి నేను మద్దతు పలుకుతాను, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలి. దాన్ని అంటే గొప్పతనం. కానీ ఇలా బెదిరించి కేసులు పెట్టించి నీవు అరెస్ట్ చేస్తామంటే అది పెద్ద. నిన్న పెద్దపల్లిలో రాజు వచ్చిండా? గారు ఉన్నారు, వారిని కూడా పిలిపించి ప్రచారంలో చేద్దాం. ఎక్కడ అవకాశం ఉన్నది అక్కడ, అక్కడ అవకాశం ఉన్నది హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని తీసుకొస్తాం. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క రోజు మీటింగ్ ఏర్పాటు చేయించాం. ఇలా పోటీ చేసి మన అభ్యర్థులను గెలిపించడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ఆలస్యమైన కొద్ది మైక్ సహకరించినా సహకరించకపోయినా మీ అందరి ఇంతసేపు ఉన్నందుకు మీకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కూర్చోండి, కూర్చోండి. మిమ్మల్ని కోరేది 19 నెలలు అయింది ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి, నేను ఆయన పేరు చెప్పాను, మీకు తెలుసు. ఆయన ఉన్నవి లేనివి వాగ్దానాలు చేసి కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు కదా, ఈయన 15,000 ఇస్తాడేమో ఆశ. కేసీఆర్ 2,500 ఇస్తున్నాడు కదా, ఈయన 4,000 ఇస్తాడని ఒక చిన్న ఆశ. కేసీఆర్ 1,16,000 ఇస్తున్నాడు, ఈయన తులం బంగారం ఇస్తాడని ఒక చిన్న ఆశ. కేసీఆర్ ఏమిస్తే దానికి రెండింతలు మూడింతలు ఆశ చెప్పి 420 హామీలు ఇచ్చి ఇలా హామీల గురించి మర్చిపోయి గెలిచిన తెల్లారి మన గ్రామీణ ప్రాంతంలో చూస్తాం, 90 ఏళ్ళు 95 ఏళ్ళు వచ్చిన ముసలు ఏమంటారు? రామ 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 అంటారు. ఈయన కేసీఆర్ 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 అని కేసీఆర్ జపం చేస్తున్నాడు. అంతేనా? ఏం చేస్తాడు? నువ్వు ఏ మీటింగ్ పోయినా సరే కేసీఆర్ పేరు తీయకుండా, కేసీఆర్ మాట్లాడకుండా ఎప్పుడైనా ఉపన్యాసం ఇచ్చే దమ్ముందా ఈ ముఖ్యమంత్రికి? లేదు. ఎప్పుడు లేదు. ఒక ప్రజానాయకుడికి చెప్పుకొని ఒకరి పేరు తీయకుండా మాట్లాడే శక్తి ఎవరికి ఉన్నది? తను చేసిన పనులు గొప్పగా ఉంటే ఆ పనుల గురించి చెప్పుకోగలుగుతాడు. ఇక్కడ చేసింది ఏం లేదు. కాళేశ్వరం అంటాడు, నేను జైల్లో పెడతాను. 19 ఏళ్ళుగా మీరే కదా ముఖ్యమంత్రి ఉన్నది, మరి ఎందుకు పెట్టలేకపోయినా? ఢిల్లీకి పోయేస్తాడు, ఢిల్లీ ఫ్లైట్ దిగుతాడు, కొత్త కేసు తీసుకొచ్చి కేసీఆర్ కుటుంబం మీద బురద జల్లుతాడు. ఇది మీరు నేర్చుకున్నది.